హలో అండి అందరికీ, welcome back to my channel. Metho Mee Mounika. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. థంబ్నైల్ చూసి వచ్చారు కాబట్టి ఈ వీడియోలో ఉన్న ఎగ్జైట్మెంట్ ఏంటో ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది. అమ్మ finally coming to Germany on this day. చాలా వీడియోస్లో చాలా మంది చాలా వరకు విని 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 బోర్ కొట్టేసిన డైలాగే నేను మళ్ళీ చెప్తున్నాను. అప్పుడు టీవీలు చూస్తున్నప్పుడు నేను అబ్రాడ్ రావాలి, నేను వచ్చిన తర్వాత మా పేరెంట్స్ని నేను అబ్రాడ్ తీసుకొచ్చి అన్నీ చూపించాలి, సో అండ్ సో అని చెప్పాలి అని చెప్పేసి చాలా డ్రీమ్ ఉండేదన్నమాట. సో ఈ ఎగ్జైట్మెంట్, ఈ హ్యాపీనెస్ అంతా ఇట్లానే హోల్డ్ ఆన్ చేసి చిన్న చిన్న పనులన్నీ ముగించేసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళి అమ్మని ఫస్ట్ రిసీవ్ చేసుకోవాలి. I'm so happy on this particular day. So yeah, dress up అయిపోయి వచ్చేద్దాము, స్టార్ట్ అయిపోదాం. ఇంకా డ్రెస్అప్ కూడా అయిపోయాను. పరుగు పరుగున ఫస్ట్ హాఫ్ బానోఫ్కి వెళ్ళాము. హాఫ్ బానోఫ్ అంటే మెయిన్ రైల్వే స్టేషన్ అనమాట. అంటే మ్యాన్హైమ్ నుంచి మెయిన్ రైల్వే స్టేషన్కి వెళ్ళాము. ఇట్లా స్టేషన్కి రీచ్ అయ్యామో లేదో ట్రైన్ రెడీగా ఉంది అన్న ఇన్ఫర్మేషన్ చూసామన్నమాట. సో పరుగు పరుగున ఆ ట్రైన్ ఎట్లా అయినా క్యాచ్ చేయాలని చెప్పి పరిగెట్టుకుని వెళ్ళి మరీ క్యాచ్ చేసాము. నా ఎగ్జైట్మెంట్కి తగ్గట్టు ఆ రోజు ఏంటి అంటే ట్రావెలింగ్ చాలా కష్టమైందండి. ఫ్రాంక్ఫర్ట్లో ఏదో బాగు చేస్తున్నారంట, మా మన్హైమ్లో కూడా గోతులు తవ్వేశారు బాగు చేయడానికి. సిచ్యువేషన్కి తగ్గట్టు సింక్ అయిపోవాలి అని చెప్పి కాస్త గమ్మునే బయలుదేరి, అంటే ఫాస్ట్గా బయలుదేరి దొరికినట్టు ట్రాన్స్పోర్ట్ని యూజ్ చేసుకుంటూ మొత్తం మీద ఎయిర్పోర్ట్కి చేరుకోవాలి అనేది గోల్ అనమాట. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ ఇంత టఫ్గా ఉంది అంటే ఆ రోజు క్లైమేట్ సూర్యుడు నడినెత్తి మీద నుంచి దిగనంటే దిగను అంటున్నాడు అనమాట. వచ్చేది అమ్మ కాబట్టి ఎన్ని ఆటంకాలున్నా సముద్రాలు ఈదుకుని మరీ అయినా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాను అన్నట్టుంది నా పట్టుదల. ఇక్కడ ట్రైన్స్లో ఏంటి అంటే మనం సైకిల్ అది క్యారీ చేయొచ్చు. మనకు కావాల్సిన డిస్టెన్స్ వరకు వెళ్ళి అక్కడ నుంచి సైకిల్ తీసుకుని మనం వెళ్ళిపోవచ్చు అనమాట పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో. సగం దూరం వరకు ఒక ట్రైన్, మళ్ళీ అక్కడ నుంచి ఇంకొక ట్రైన్, మళ్ళీ అక్కడ నుంచి ఇంకొక ట్రైన్, అట్లా 3-4 ట్రైన్స్ మారి ఫైనల్గా ట్రైన్ జర్నీ అంతా ఫినిష్ చేసుకుని ఇప్పుడు ఫైనల్గా మనం ఒక బస్ క్యాచ్ చేసి ఆ బస్ ద్వారా మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నమాట. కల్కి సినిమాలో రేపటి కోసం అన్నట్టు ఇక్కడ మాత్రం అమ్మ కోసం. నేనైతే ప్రెసెంట్ చూపిస్తున్న హాఫ్ బానోఫ్ ఫస్ట్ టైం చూసాను. చాలా పెద్దగా ఉంది, బాగుంది. భార్గవ్ గారు అంతా ఇన్ఫర్మేషన్ చూస్తారు. ఆయన వెనకాల పిల్లిలా ఆయన ఫాలో అయిపోతూ వెళ్ళడమే నాకు పెద్ద పని అనమాట. ఇలా ఆయన ఫాలో అయిపోతూ వెళ్ళిపోతాను కాబట్టి ఎవరైనా మీరు ఎలా వెళ్ళారు, ఏ ట్రాన్స్పోర్ట్ ఎక్కడ తీసుకున్నారు, ఏ ట్రైన్ ఎక్కడ ఏ టైంకి తీసుకున్నారు అని అడిగితే నా దగ్గర ఆన్సర్ ఉండదు. జస్ట్ ఫాలో భార్గవ్ అని చెప్పేస్తాను అనమాట. ఫైనల్ గా అంతా రీచ్ అయిపోయి ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది. ఇంకొకటి ఏంటి అంటే ఆ రోజు ఫ్లైట్ కూడా 2 అవర్స్ డిలే ఉండింది అనమాట. ఇంట్లోనే ఫ్లైట్ ఏ టైంకి రీచ్ అవుతుంది అదంతా చూసుకుని కరెక్ట్ గా ఆ టైంకి రీచ్ అయ్యేలా ప్లాన్ చేసుకున్నాం మేము కూడా. ఎందుకంటే ఇప్పుడు పాప మాతోటి ఉంటుంది, తనకి ఫీడింగ్ కష్టం అవ్వచ్చు, అండ్ నైట్ టైం పాప కొంచెం క్రాంకీ ఉంటుంది, తనకి ఇబ్బంది లేకుండా ఉండాలి, అండ్ అమ్మని కూడా రిసీవ్ చేసుకోవాలి. అంతా ప్లెజెంట్ గా జరగాలి అంటే ప్లానింగ్ పక్కా. ఇంకా నువ్వు ప్లానింగ్ లో తోపు అనుకుంటున్నారేమో, ఈ ప్లానింగ్ అస్సలు నాది కాదండి, నా ప్రమేయం ఏదీ లేదు. భార్గవ్ గారు ప్లాన్ చేస్తారు, నేను వెనకాల ఫాలో అయిపోతూ ఉంటాను అంతే. సో ఫైనల్ గా లాస్ట్ కి వచ్చేసాం మన ప్రయాణంలో. ఇది ఎక్కితే ఎయిర్పోర్ట్ కి రీచ్ అవుతాం అనమాట. అక్కడ ఒక ఎయిర్ హోస్టెస్ కనిపించింది నాకు, తన్ని షూట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. బస్ కూడా వెనకాలే వచ్చేసింది. అయితే బస్ ఎక్కేసాం. ఇదైతే ఫస్ట్ టైం నేను ఈ టైప్ ఆఫ్ బస్ ఎక్కడం. మేము ఎప్పుడు డైరెక్ట్ ట్రైన్స్ తీసుకొని వెళ్ళిపోతాం అనమాట ఎయిర్పోర్ట్ కి. మేము ఇండియా వెళ్ళినప్పుడైనా, ఇండియా నుంచి జర్మనీ వచ్చినప్పుడైనా డైరెక్ట్ ట్రైన్ క్యాచ్ చేస్తాం. ఇట్లా దిగి ఎక్కి దిగి ఎక్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం.
యాక్చువల్గా హ్యాపీ థింగ్ ఏంటి అంటే పాప కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు ఆ రోజు. Finally we have reach to Frankfurt airport. So terminal దగ్గరికి వెళ్ళడానికి బస్ ఎక్కేసి మనం టెర్మినల్ దగ్గరికి వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తే అమ్మ వాళ్ళు వచ్చేస్తారు, మనం పికప్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చేయచ్చు. అదేంటో కానీ డేస్ చాలా ఎక్కువ ఉన్నాయి అన్నప్పుడు ఎక్కువ ఎగ్జైట్మెంట్ ఉండదు. టైం దగ్గరకు వచ్చే కొద్దీ ఎన్ని నిమిషాలు, ఎన్ని గంటలు, ఇంకా నా ఇంకా నా ఇంకెంత దూరం వెళ్ళాలి, ఇంకెంత దూరం వెళ్ళాలి అనే ఫీలింగ్ నాలో చాలా ఉంటుంది.
ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయిన వెంటనే ఫోటోలు అవి అన్నీ పక్కన పెట్టేస్తే పాప డైపర్ బాగానే ఉందా అదంతా క్లీన్ చేసుకున్నాం. న్యూ పేరెంట్స్ కదా, అవన్నీ చెయ్యాలి తప్పదు.
జస్ట్ ల్యాండెడ్, కరెక్ట్గా వచ్చాం మేము, ఇప్పుడే ల్యాండ్ అయిపోయింది.
ఇక అక్కడ బోర్డులో ల్యాండెడ్ అని చూసిన తర్వాత నాకు ఆకలేసింది. సో నేను ఒక కోల్డ్ కాఫీ బాటిల్ తీసుకెళ్ళాను, అది తాగుతున్నాను అనమాట.
మాట
యాక్చువల్గా ఏంటి అంటే అక్కడ చాలా మంది జనాలు వస్తూ ఉన్నారు. సో వాళ్ళని చూసి ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేస్తున్నారు, ఎందుకంటే ల్యాండెడ్ అని చూసాను కదా, సో అమ్మ వాళ్ళదే ఫ్లైట్ అని చెప్పేసి నేను అనుకున్నాను.
ఇక నా ఆతృత చూడాలి, ఒక ఫ్లవర్ బొకే పట్టుకుని అమ్మని ఇట్లా welcome చెప్దామా, అట్లా welcome చెప్దామా, ఎలా ఎగ్జైట్ చేద్దాము, అమ్మకి welcome ఎలా ఇవ్వాలి అని రకరకాలుగా ఆలోచిస్తూ నా ఆనందానికి అవధులు అంతులు ఏమీ లేవన్నమాట.
ఏ
ఎయిర్ హోస్టెస్ని చూసినా ఏ పైలట్ని చూసినా అమ్మ వాళ్ళ ఫ్లైట్ అనుకున్నాను, కానీ కాదు. ఫస్ట్ దోహా ఫ్లైట్ వచ్చింది, దాని తర్వాత ఢిల్లీ ఫ్లైట్ వచ్చింది, దాని తర్వాత బాంబే ఫ్లైట్ వచ్చింది అనమాట. దోహా ఫ్లైట్ వచ్చినప్పుడు each and every suitcase చూసేదాన్ని, ఎవ్రీ పర్సన్ ఫేస్ చూసేదాన్ని, అమ్మ వాళ్ళదే అమ్మ వాళ్ళదే అని. ఎందుకంటే అమ్మ ఈసారి విస్తారాలో ట్రావెల్ చేశారు. విస్తారా ఎయిర్ హోస్టెస్ కూడా మెరూన్ కలర్ డ్రెస్ వేసుకుంటారు కాబట్టి వాళ్ళే అనుకున్నాను.
ఇక్కడ కనిపిస్తున్నారు
కదా వీళ్ళందరూ మా అమ్మని చాలా జాగ్రత్తగా బాంబే నుంచి ఫ్రాంక్ఫర్ట్ వరకు తీసుకొచ్చారనమాట. అందుకనే welcome చెప్పాను వాళ్ళందరికీ, చాలా బాగా రిసీవ్ చేసుకుని. ఫైనల్లీ ఫైనలీ ఫైనలీ అమ్మ వచ్చేసింది. Here comes Srilakshmi landed in Germany.
I knew
Every mother is special to everyone. అలాగే మా అమ్మ నాకు చాలా స్పెషల్, నా కోసం చాలా సాక్రిఫైస్లు చాలా చేసింది. And thank you so much అమ్మ for being with me every moment of my life. Thank you, love you అమ్మ.
ఇక
వచ్చిన తర్వాత ఎండగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ అది తాగేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. నేనేమో ఫీడింగ్ ఇద్దామని చెప్పి డబుల్ డెక్కర్ బస్లో పైకి వచ్చాను. వాళ్ళిద్దరూ అట్లా కెమెరాలో కనిపిస్తున్నారు అనమాట.
వాళ్ళు కింద లగేజెస్
నాకు చూసుకుంటుంటే నేను పాపతోటి ఉన్నాను, సో అదే షూట్ చేసుకున్నాను అనమాట. ఇక అమ్మ మొత్తం అంతా చూస్తుంది, చాలా పెద్దగా ఉంది అది ఇది అని చెప్పి చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతుంది అనమాట.
ఇక
తెలిసిందే కదండి, అసలు ఫోన్లోనే మనం అన్నీ చెప్పేస్తాం, అమ్మ ఆ కొట్టుకెళ్ళాం, ఈ డ్రెస్ కొనుక్కున్నాం ఇట్లా. ఇంకా అమ్మ పక్కన కూర్చుంటే ఇంకా ఆగుతామా, ఇంకా అన్నీ చెప్పేస్తున్నాను, నేను చెప్పేస్తున్నాను, తను చెప్పేస్తుంది అనమాట.
ఫ్లైట్లో
అమ్మ ఎక్స్పీరియన్స్ చెప్తున్నారనమాట. వెరీ ఫస్ట్ టైం అమ్మ ఫ్లైట్ ఎక్కడం. సో అక్కడ వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నారు, ఏవేవి ఇచ్చారు, ఫ్లైట్లో చాలా ఫుడ్ ఇస్తారు, అది అంతా చెప్తుంది.
యాక్చువల్గా
బెస్ట్ పార్ట్ ఏంటి అంటే ఈ ఫ్లైట్లో తెలుగు వాళ్ళు పరిచయం అయ్యారు అమ్మకి. సో వాళ్ళతోటి కొద్దిగా కన్వీనియంట్గా బాగానే ఫీల్ అయ్యాను, అంత ఇబ్బంది ఏం పడలేదు నేను అని చెప్పేసి చెప్పింది. ఇక అసలు నేను ఒక పాపకి మదర్ని, ఆ పాపని చూసుకోవాలి, హస్బెండ్ ఉన్నారు, బ్యాగ్లు, ఇది ఏమీ గుర్తులేదు నాకు. ఇంకా ఆమెతో అట్లా మాట్లాడుతూ ఇంకా అన్నీ ఒకే రోజు మాట్లాడాలి, ఇదే మూమెంట్లో అన్నీ చెప్పేయాలి అన్నంత ఎగ్జైట్ ఫీల్ అయిపోయాను అనమాట. యాక్చువల్గా చిన్నప్పుడు అమ్మ అంటూ ఉండేవాళ్ళు అనమాట, ఎవరైనా నన్ను అమెరికా తీసుకెళ్తే నేను అమెరికాలో డాలర్ బజ్జీ వేస్తాను అని చెప్పి. అప్పుడు అనుకున్నాను అమ్మని ఎట్లయినా అబ్రాడ్ తీసుకెళ్ళాలి, వెకేషన్కైనా అబ్రాడ్ తీసుకెళ్ళాలి అని చెప్పి.
ఇది
అయితే రియల్లీ అన్ఎక్స్పెక్టెడ్ అండి, నేను అబ్రాడ్లో ఉంటాను అని అయితే నేను అనుకోలేదు. అండ్ that నేను తీసుకొస్తాను అని అయితే నేను అనుకోలేదు. తమ్ముడు తీసుకెళ్తాడేమో అనుకున్నా, కానీ ఆపర్చునిటీ నాకు వచ్చింది. సో యా, డెలివరీకి ట్రై చేశారు వద్దామని చెప్పి, అప్పుడు అవ్వలేదు. ఇప్పుడు సమ్హౌ మనవరాలు వీడియోస్ చూసి, మనవరాలు ఫొటోస్ చూసి ఉండలేక she managed and she finally came to Germany. అమ్మ జర్నీ అంతా చాలా బాగా అయింది. చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. సో ఈ వీడియోలో మీరు అంతా చూసారు, నాతో పాటు మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు అని నేను అనుకుంటున్నాను. ఇక అమ్మ ఎక్స్పీరియన్సెస్ ఏమున్నా, అమ్మతో ఏదైనా చిన్న మూమెంట్స్ ఏమన్నా ఉన్నా, I try to capture those and present you too. Thank you so much for watching this video till the end.
నా వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ నా గురించి కేర్ తీసుకుంటూ నన్ను మీ సొంత ఇంటి మనిషిలా చూస్తున్న వాళ్ళందరికీ thank you so much.
ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి వీడియోస్ మీ ముందుకు ప్రజెంట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను.
I hope
ఈ వీడియో మీ అందరికీ బోర్ కొట్టలేదు, బాగానే అనిపించింది, నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and get subscribe to my channel. Bye bye, see you.